మరి అమెరికా అదేవిధంగా దక్షిణ కొరియా పర్యటన మరి తెలంగాణకి కొత్త వనరులను సమకూర్చడంలో సక్సెస్ అయింది అనేటటువంటి దానికి మొదటి మెట్టుగా కాగ్నిజెంట్ తోటి ఏదైతే పది లక్షల చదరపు అడుగుల్లో ఆల్రెడీ ఇక్కడ ఉంటున్నటువంటి సంస్థని ఎక్స్పాండ్ చేసేటటువంటి దాంట్లో సుమారు పదిహేను వేల మందికి మరి కొత్తగా ఉద్యోగాల కల్పనకి ఈరోజు రాయపడింది ఇది తెలంగాణ మొత్తం కూడా హర్షిస్తా ఉంది అదే విధంగా ఇక్కడ రాష్ట్రంలో స్వచ్ఛదనం పచ్చదనం అనేటటువంటి కార్యక్రమంతో మరి పద్నాలుగు వేల పాఠశాలల్లో పిల్లలకి అవగాహన సదస్సు వెనకడికి బిఆర్ఎస్ ప్రభుత్వంలో లెక్క ఫోటోలో లెక్క జస్ట్ మొక్కలు పెట్టేశారు అటు పక్క పోగనే మేకలు మేసేసిన తోటి కాకుండా మరి విద్యార్థుల్లో అవగాహన సదస్సు పరిశుభ్రత పచ్చదనం మన జీవన విధానానికి ఎట్లా తోడ్పడతాయి అంతేకాకుండా ఆత్మస్థైర్యం తోటి విద్యార్థులు ముందుకు ఎట్లా పోవాలనేటటువంటి ఒక కల్చరల్ మేనిఫెస్టో ఏదైతే ప్రభుత్వం తీసుకొని వచ్చిందో దీని యావత్ విద్యార్థి లోకమే కాదు మరి పేరెంట్స్ కూడా స్వాగతిస్తున్నటువంటి సందర్భాన్ని నేను మరొకసారి గుర్తు చేస్తా ఉన్నా గత చరిత్రలో ఎప్పుడైనా జరిగిందా తెలంగాణ నుంచి దశాబ్ది కాలంలో ఒక ముఖ్యమంత్రి గారు రాష్ట్రానికి నిధులు తీసుకొని వచ్చేటటువంటి దాంట్లో కంపెనీలను తీసుకొని వచ్చేటటువంటి ప్రయత్నంలో భాగంగా ఈ ముఖ్యమంత్రి గారు ఖండాలు దాటిపోయినటువంటి చరిత్ర ఉండేనా కానీ ఈ ముఖ్యమంత్రి గారు ప్రజల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రజా ప్రభుత్వం ముందుకు తీసుకొని పోతా ఉంది అదేవిధంగా ఇక్కడ యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి పునాదిలా చేస్తే ఉపసంతో కుళ్ళు తోటి ఈరోజు అక్కసు వెళ్ళగక్కుతున్నటువంటి కేటీఆర్ గారి యొక్క వ్యాఖ్యలు కానీ లేకపోతే ఆయన ట్విట్టర్ల ట్విట్టర్ ప్రపంచంలో ఆయన చేస్తున్నటువంటి పోస్ట్లు కానీ చూస్తే మనకు అర్థమైపోతుంది వాళ్ళ గతంలో చాతగాలే ఈరోజు ప్రభుత్వము మరి అడుగు ముందుకు వేస్తుంటే చూసి లేనటువంటి పరిస్థితికి వాళ్ళు వచ్చిండ్రు మీరు చేయలే ఈ ముఖ్యమంత్రి గారు దావోస్ పోయి ఆ రోజు కూడా నలభై వేల పైసలకు కోట్లని పెట్టుబడులు ఎంఐవీలోని సంపాదించుకొని వస్తే మరి మీరు మొత్తం కలిపితే కూడా అంత చేసుకోవాలని వచ్చినటువంటి చరిత్ర మీకు లేకుండే స్కిల్ యూనివర్సిటీ అనేటటువంటిది ఇటు ప్రభుత్వంలో మేము ఇచ్చినటువంటి మాట ప్రకారం మొన్న అసెంబ్లీ సెషన్స్ లో జాబ్ క్యాలెండర్ మాట మీద నిలబడి ఎట్లయితే ఇచ్చినామో విధంగా ప్రైవేట్ రంగాన్ని కూడా విద్యా రంగాన్ని విధంగా స్కిల్ ని ఈ రెండింటినీ కూడా ఇవి చైనా గాని సింగపూర్ గాని సౌత్ కొరియా ఈ ఈరోజు అడ్వాన్స్డ్ దేశాలు ఏవైతే మరి టెక్నాలజికల్ ఆస్పెక్ట్స్ వల్ల బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు చూపిస్తున్నాయో అసలు వీళ్ళ యొక్క సక్సెస్ రేట్ ఏడుంది వీళ్ళు ఎట్లా ఇతర దేశాల కంటే రాణిస్తుర్రు అనేటటువంటి ఒక ఆలోచన చేసినటువంటి ముఖ్యమంత్రి గారు ఎందుకు మన రాష్ట్రంలో ఇంత స్కిల్ ఉంటున్నటువంటి ఇంత నైపుణ్యం ఉంటున్నటువంటి పిల్లలు ఉండగా అన్ని వసతులు అన్ని వనరులు ఇచ్చేటటువంటి శక్తిమైన సామర్థ్యాలు మనకు ఉండంగా కూడా మనం ఎందుకు చేయలేము అంతేకాదు ఈరోజు నేరాలని అదుపు చేయడంలో గానీ మాదక ద్రవ్యాల మీద ఒక పాదం మోపడంలో గాని సంక్షేమాలని ప్రజల్లోకి గాని ఒక రంగం కాదు ఒక గడియారంలో పన్నెండు ముళ్ళు పన్నెండు మొత్తం మూడు వందల ఎనభై డిగ్రీలు ఎట్లుంటాయో అన్ని రంగాలను కూడా అట్లనే తిరుగుకుంటా మరి ఈ రోజు ఒక పాజిటివ్ వాతావరణం తోటి సక్సెస్ రేట్ తోటి ముఖ్యమంత్రి గారు ముందుకు తీసుకొని పోతా ఉండు ఈ అంశాలని మంచి పనులని మరి కాంగ్రెస్ పార్టీ చేసుకుంటే బీజేపీ ఈరోజు పిల్లి అవతారం ఇచ్చింది ఇది ఏంటిది అని అంటే వాళ్ళు ఇయ్యరు మనం చేసేటోని చేయనియరు ప్రగతి పదంలో సరే నువ్వంటే కేంద్రంకి మనం ఎన్నో రిప్రజెంటేషన్స్ ఇచ్చినాం ముఖ్యమంత్రి గారు అదే విధంగా మంత్రులతో కలిపి పోయి మాకు గీగి పనులున్నాయి సార్ తర్వాత విభజన చట్టంలో హామీలు రావాలి తర్వాత మూసి రివర్ ఫ్రంట్ కి సంబంధించినటువంటి మాకు ప్యాకేజ్ కావాలి పాలమూరు రంగారెడ్డికి మాకు ప్యాకేజ్ కావాలి లేకపోతే ట్రిపుల్ ఆర్ కి మాకు మీరు ఇవ్వాల్సినటువంటి బాధ్యతగా ఉంది ఇవన్నీ అంశాలను గుర్తు చేసి స్కిల్ యూనివర్సిటీ ఒకటి పెడుతున్నాము అన్నింటినీ కూడా మనం ఈ రాష్ట్రంకి వచ్చి ఏం చేయబోతున్నామో పారదర్శకంగా నాలుగు అడుగులు కిందికి పోయి గతంలో ఏం చెప్పేటోళ్ళు బీజేపీ వాళ్ళు మీరు అడుగుతే కదా మాకు తెలిసేది అనేటోళ్ళు మరి అడుగుడు కాదు మొత్తం మంత్రివర్గాలతో కూడా పోయి వినతి పత్రాలు మనం ఆడు ఇచ్చినాక కూడా మన బడ్జెట్ లో మనకు ఏమి ఇచ్చారు అంటే మొండిసే చూపించినటువంటి సంగతి మనందరికీ తెలిసిందే అయినప్పటికీ ఇక మంచో చెడో మనం అడగడం మన బాధ్యత ఇయ్యడం ఇయకపోవడం అనేటటువంటిది వాళ్ళ విచక్షణకు మనం మొదలు పెడదాం ఇది తెలంగాణ మీద చూపిస్తున్నటువంటి వివక్ష అనేటటువంటిది సభా సాక్షిగా మనం తీసుకున్నటువంటి తీర్మానంతో మనం ముందుకు పోయినాం అయితే దీని మీద బీజేపీ నేతలు ఏమని మాట్లాడతారు స్కిల్ యూనివర్సిటీ పెడతారంట భూకుంభకోణాలు మనం చేస్తున్నమాట బండి సంజయ్ గారు మాట్లాడతారు ఏమైనా అర్థం పడదాం ఉందా ఈరోజు మత కళాలు లేకపోతే మతపరమైనటువంటి చిచ్చులు పెట్టి ఎంపీ ఎట్లా గెలవాలి అనేటటువంటి స్కిల్ తప్ప ఆయనకి ఇంకో స్కిల్ ఉంటున్నటువంటి చరిత్ర ఉందా లేకపోతే గతంలో మీరు ఏదైతే పాదయాత్ర మొదలు పెట్టినో ఆ రోజు మీరు మొదలు పెట్టినటువంటి వసూళ్ల పర్వం తట్టుకోలేకనే కదా మీ పదవిని ఊడవీకేసి పక్కకు జరిపింది అర్ధరాత్రి పూట మరి అధ్యక్షుడిని మార్చింది మీరు ఈ రోజు కుంభకోణాల గురించి మాట్లాడితే ఎట్లా బండి సంజయ్ గారు ఈ అంశం కూడా చర్చ మనం పక్కన పెడదాం రాముడి పేరు మీద అయోధ్య మందిరం అనేటటువంటిది మనందరం కూడా మొక్కుతాం అందరి సెంటిమెంట్ కానీ ధర్మం పేరుతోటి వీళ్ళు చేసేటటువంటి భూ కుంభకోణాలు అంటే ఎట్లుంటాయి అంటే బండి సంజయ్ గారు దీనికి జవాబు చెప్పాలి కాంగ్రెస్ పార్టీ నుంచి మేము ప్రశ్నిస్తున్నాం అదాని గారైనా బాబా రామ్ దేవ్ అయినా రవిశంకర్ అయినా వీళ్ళు అయోధ్యకి చేరువలో ఉంటున్నటువంటిది ఇండియన్ ఆర్మీకి సంబంధించినటువంటి భూమిని కొనుగోలు చేస్తారు ఫస్ట్ కొనుగోలు చేసిన తర్వాత ఆ భూమిని డీనోటిఫై చేసేసేస్తారు సర్కారు దీని అంటారు కుంభకోణం అని రక్షణ భూమిని కాపాడాల్సినటువంటి బాధ్యత ఉంటున్నటువంటి మీరు నువ్వు కూడా హోంశాఖకి సంబంధించినటువంటి వాళ్ళే కదా కాపాడాల్సినటువంటి వాళ్ళు మీరు కొనిపించేసేస్తారు తర్వాత డీనోటిఫై చేస్తారు ప్రభుత్వానికి సంబంధించినటువంటిది కాదని చెప్పి అంటారు కుంభకోణాలు అని చెప్పి దానికి జవాబు చెప్పు ఫస్ట్ కానీ తెలంగాణ యొక్క సత్తాని తెలంగాణ యొక్క నైపుణ్యాన్ని తెలంగాణ యొక్క ఆత్మ గౌరవాన్ని ప్రపంచానికి చాటి చెప్పేటట్టుగా ఈ రోజు ప్రపంచంలో ఉంటున్నటువంటి అన్ని కంపెనీలు కూడా మీరే ఇడికి రన్ మా పిల్లల యొక్క నైపుణ్యాన్ని చూడండి మీరే కావాలంటే కూడా నేర్పుర్రి కానీ ఏది ఏమి చేసినా ఉపాధి ఆర్థిక పరమైనటువంటి అభివృద్ధి పదంలో మన పిల్లలు పోవాలి ఇటు ప్రభుత్వ కొలువులే కాదు ప్రైవేటు రంగంలో కూడా ప్రపంచ స్థాయిలో మన పిల్లలు రాణించాలనేటటువంటి సదుద్దేశంతో ముఖ్యమంత్రి గారు ముందుకు పోతుర్రు అవునా కాదా మీరు చెయ్యరు ఒకరిని జయనియ్యరు ఇది మంచి పద్ధతి కాదు బండి సంజయ్ గారు అందులో మీరు కేంద్ర లెక్క ఉండి ఈ రాష్ట్రం కోసం పాటు పడాలి ఇద్దరు కేంద్ర మంత్రులు ఎనిమిది మంది ఎంపీలు ఏ వరకు నీకున్నారు మొన్న బడ్జెట్ లో కనీసం మన యొక్క తెలంగాణ ప్రస్తావన కూడా తీయకపోతే ఏం ముఖం పెట్టుకొని మళ్ళీ ప్రజల ముగ్గురు మీరు చూపిస్తున్నారు ఈ రోజు మన దాని వినిపించాల్సినటువంటి మీరు కొట్లాడాల్సినటువంటి మీరు అరే అధికారంలో ఉండి మేము ఇస్తాం పో దానికి ఏముంది అని చెప్పి చెప్పాల్సినటువంటి మీరు ఫేక్ పవర్ పాయింట్ ప్రజెంటేషన్లతో వస్తారు ఇది మీ చరిత్ర దయచేసి మేము ఒకటే చెప్తున్నాం ముఖ్యమంత్రి గారు ఈ ప్రజా ప్రభుత్వాన్ని ఇటు సంక్షేమంలో అభివృద్ధిలో అదే విధంగా ప్రపంచ స్థాయి కంపెనీలని హైదరాబాద్ కి తీసుకొని రావటంలో ఇంకొక ముఖ్యమైన విషయం నేను చెప్పడం మర్చిపోయినా ఈ కాగ్నిదండకు సంబంధించినటువంటి కంపెనీ ఏదో గతంలో కేటీఆర్ గారు పోయి రాగానే ప్రైము ల్యాండ్స్ లలో ఇచ్చేసేసి ఇక చేతులు చూసుకుని పెద్ద కంపెనీ తెచ్చిన పేరు కాదు టైర్ టూ సిటీలో ఏర్పాటు చేయడానికి ఒప్పందం జరిగింది టైర్ టు సిటీ అంటే అభివృద్ధి ఇంకా కానటువంటిది అభివృద్ధి ఇది వస్తే రేపు పొద్దున చుట్టుపక్కల మొత్తం అభివృద్ధి అవుతుంది అనేటటువంటి ప్రాంగణంలో ఈ యొక్క యూనిట్ రాబోతుంది చిత్తశుద్ధి అంటే గిట్లుంటది సామర్థ్యం అంటే అన్ని వనరులు ఉన్నటువంటి దాకా తీసుకొని వచ్చి పెట్టేది కాదు ఐక్యాన్ని తీసుకొచ్చి పెట్టినట్టు మేము కాదంటే అభివృద్ధి ఎవరైనా చేస్తే అభివృద్ధి కానీ మన చిత్తశుద్ధి ఎట్లుండాలి ఔటర్ రింగ్ రోడ్ లోపల దాకా మనం ఒక్క జోన్ అన్నాం అర్బన్ అన్నాం తర్వాత ఔటర్ రింగ్ రోడ్ నుంచి రీజనల్ రింగ్ రోడ్ దాకా కూడా ట్రిపుల్ ఆర్ మధ్య సెమీ అర్బన్ అన్నాం దాని తర్వాత రూరల్ అన్నాం ఇదంతా భవిష్యత్తుని ఆలోచనలో పెట్టుకొని ఈ ప్రభుత్వాన్ని ముందుకెట్లా తీసుకోవాలి ఈ రాష్ట్రం ప్రగతి పదాన్ని ముందుకెట్లా తీసుకొని పోవాలని చెప్పి ఆలోచనలు మనం చేస్తున్నాం కానీ ఈ రోజు నల్లపిల్లి వేషం వేసి బీజేపీ నేతలు చేస్తున్నటువంటివి కాలలో కట్టెలు పెట్టేటటువంటి కుట్రలు కేటీఆర్ గారు చేస్తున్నటువంటివి మీరు ఆపాలి మీ ఇద్దరికి తెలంగాణ సమాజంలో ముఖం పెట్టుకొని తిరిగేటటువంటిది లేదు కాబట్టి సోషల్ మీడియా మాధ్యమాలలో వెళ్తుర్రు ఇదే జనాల ముందుకు వచ్చి చెప్పండి ఆ పక్కనేమో స్థానిక ఎన్నికలకు సంబంధించి కూడా ఏమంటారు కులకరణ అనేటటువంటిది జరిగిపోవాలని చెప్పి మాట్లాడతారు అవి చేసినాకనే ఇడ పోవాలనేమో కరీంనగర్ లోనేమో నిళ్లి పెడతారు పైననేమో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు ఏం మాట్లాడతారు కేంద్రం నిధులు దుర్వినియోగం అయిపోతే వీళ్ళు కావాలనే లేట్ చేస్తున్నారు అంటారు మీకు ఒక స్టాండ్ లేదా అంటున్నా నేను మీకు ఒక స్టాండ్ ఉందా లేదా అసలు బీజేపీ స్టాండ్ ఏంటి చెప్పు రి స్థానిక ఎన్నికలు పెట్టాలి అని అంటున్నప్పుడు డిలే అయిపోతుంది కేంద్రం నిధులు వేస్ట్ అయిపోతాయని మీరే మాట్లాడుతున్నారు ఈడ కులగణ అనేటటువంటిది చేయాలి చేసిన తర్వాతనే పెట్టాలని ఈడ నినాదం పెట్టుకుంటారు మీ స్టాండ్ ఏంటిది అనేది స్పష్టంగా ఇట్లా వేదిక ముందుకు వచ్చి మీరందరూ కూడా కలిసి ఒకటే స్టాండ్ మీదకి రండి మనందరం కలిసి కులగణకు చిత్తశుద్ధితో కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ ముందుకు పోతానే ఉంది కానీ కుట్రలతో మీరు చిన్నాభిన్నం చేసేటటువంటి ప్రయత్నాలు చేస్తే ఇవి ముందుకు సాగు అని చెప్పి నేను మరొకసారి తెలియజేసుకుంటున్నా బీఆర్ఎస్ కి బీజేపీకి కి ముఖము చెల్లుబాటు అయిందా అంటే లేదు ప్రజల ముందు ముఖము చెల్చలేదు కేంద్రం నుంచి నిధులు తేలేక ఇటు తెలంగాణ విభజన చట్టంలో హామీలను నెరవేర్చలేక ఇటు బీజేపీ వైఫల్యం అయితే చేసినటువంటి పాత పాపాలు ఏవి కూడా మరి ఏమంటారు కప్పిపుచ్చుకోలేనటువంటి పరిస్థితి తోటి బీఆర్ఎస్ కూడా ముందుకు వస్తలేదు కాబట్టి రాజకీయాలు మాట్లాడటం తక్కువ చేయండి ప్రజల్లోకి వచ్చి సహేతికమైనటువంటి వాదన తోటి ఇంకేమైనా సమస్యలు ఉంటే దాన్ని లేవనతి మీ గౌరవాన్ని కాపాడుచుకోవాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ధన్యవాదాలు అమెరికాలో ఉంటున్నటువంటి అందరిని కూడా కంపెనీలనే రమ్మన్నాం కేవలం తెలుగు వాళ్ళు మాత్రమే ఇక్కడికి వచ్చి పెట్టుబడులు పెట్టాలనేటటువంటిది కాదు అన్న ప్రాంతాలు ఖండాలు వేరైనప్పటికీ కూడా ఎవరైనా వస్తే ఇది తెలంగాణకు రావాలని అంటున్నాం తెలంగాణలో పెట్టుబడులు పెట్టాలంటున్నాం అంటే ఇన్కమింగ్ గురించి మాట్లాడుతున్నాం మనం అవుట్ గోయింగ్ గురించి నువ్వు మాట్లాడి ఇప్పుడు గత ప్రభుత్వంలో చేసినట్టు భూ కుంభకోణాలు తీసుకొని పోయి ఇంకోళ్ళకి దోచిపెట్టడం లేకపోతే కాంట్రాక్టర్లు కేవలం ఓన్లీ కొంతమందికి దోచిపెట్టడం లాంటి పనులు కాదు కదా మనం మాట్లాడేది ఎవరైనా రండి తెలంగాణ ప్రయోజనాలని లేకపోతే హైదరాబాద్ యొక్క అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని వచ్చి పెట్టుబడులు పెట్టేది మనకైతుంది మన పిల్లలకు ఉపాధి లభిస్తుంది తర్వాత నగరం యొక్క అభివృద్ధి అనేటటువంటిది ప్రపంచం చూస్తుంది అనేటటువంటి ఉద్దేశంతో మనం కూర్చున్నాం దాంట్లో ఆంధ్రానా తెలంగాణనా గుజరాత్ లేకపోతే ఉత్తరప్రదేశ్ లేకపోతే అమెరికానా ఆస్ట్రేలియానా సింగపూర్ అనేటటువంటి తేడాలు ఏం లేవు కదా ఎవరైనా కూడా రండి ఇది ఇన్కమింగ్ కి సంబంధించినటువంటి డోరు అవుట్ గోయింగ్ డోర్ కాదు ఇన్కమింగ్ డోరు ఎవరినైనా కూడా రమ్మంటాం అవకాశం ఉంటే అదాని కానీ కూడా రమ్మంటాం ఇది పెట్టుబడులు పెట్టుబడు మనం మనం దోషించేటటువంటిది కాదు మన రాష్ట్రానికి లాభం చేసేటటువంటి అంశాలు మనం చెప్తున్నాం ఇప్పుడు ఎప్పుడైనా సమగ్రమైనటువంటి నివేదిక వచ్చినాకరే కదా చర్యలకు పూనుకోవాల్సినటువంటిది ఎందుకంటే జరిగినటువంటి దాంట్లో ఉంటున్నటువంటి కాంప్లెక్సిటీస్ ఒకటి కాదు వందకు పైన సమస్యలు ఉన్నాయి దాంట్లో ఎక్కడ ఏం జరిగింది అనేటటువంటి ఆధారాలు లేకుంటే ఉతనే వచ్చి రిపోర్ట్ ఇచ్చే చర్యలు తీసుకుంటున్నాను ఇదే పండితాంజయ్ ఫస్ట్ మొదలవుతాడు కొట్లాడడానికి చూసి రా ఇదంతా డోర్లో తనం ఏం లేకుంటున్నా హుతనే రిపోర్ట్ ఇచ్చారు చెప్పి ఇప్పుడు బీజేపీ కూడా ఇంతమంది మీద కేసులు పెట్టింది అదే బీఆర్ఎస్ నేతల మీద ఎమ్మెల్యేల మీద కూడా రేలీ చేసింది మరి ఏమైంది ఇంకా చర్యలు తీసుకోవట్లేదు నేను కూడా అడుగుతున్నా దేనికైనా ఒక పద్ధతి ఉంది రిపోర్ట్ ఇవ్వాలి అని అంటే దాని సమగ్రంగా దాని రిపోర్ట్ మేక్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది ఖచ్చితమైన ఆధారాలతో తీసుకొని రావాల్సి ఉంటుంది అవకతవకలు నూటికి నూరు శాతం జరిగినాయి కానీ దాని ఖచ్చితమైనటువంటి ఆధారాలతో సపోర్టింగ్ డాక్యుమెంట్స్ గట్ట నువ్వు పెట్టకపోతే మీకు రేపు పొద్దున దాని శాంకిట్ ఏమి ఉంటుంది కాబట్టి సమయం పడుతుంది ఇబ్బంది ఎందుకు ఉంది మనకు ఐదు సంవత్సరాలు అధికారంలోకి అధికారంలోకి ఇచ్చారు ప్రజల సమస్యలను మనం పరిష్కారం చేస్తున్నామా లేదా అనేటటువంటిది మనకు లెక్క కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలు కలెక్టరేట్ లోకి వచ్చి గతంలో అసలు సమస్యలకు పరిష్కారం ఎత్తుకునే పరిస్థితి ఉండేనా ధరణిలా కనీసం పూర్తి అపాయింట్మెంట్ ఇచ్చినటువంటి పరిస్థితి ఉండేనా లేదు కానీ ఈ రోజు ఏమైంది ప్రజా దర్వాదాలు ఓపెన్ అయినా ఇటు కలెక్టరేట్లు అక్కడ ఓపెన్ అయినాయి ఎమ్మెల్యే కాడ ఓపెన్ అయినాయి స్థానిక నాయకుల దగ్గర ఓపెన్ అయినాయి ఎవ్వరికైనా కూడా సమస్య వస్తే పరిష్కరించడానికి ప్రభుత్వం కృషి చేస్తుంది సమస్యల పరిష్కారం ఒక లెక్క గతంలో జరిగినటువంటి అవకత ఒక రిపోర్ట్ రూపకంలో ఇంకొక లెక్క చూడాల్సిందిగా నేను కోరుకుంటున్నాను అది కాగ్నిజెంట్ బోగస్ కంపెనీయా ఏమో మరి బోగస్ గా ఉండి బోగస్ జీవితాలు గిట్ట ఉండేటోళ్ళకి గతంలో బోగస్ కంపెనీలకు తెచ్చేటోళ్ళకి అట్ల గిట్ట మనకు కనిపిస్తుండొచ్చు కానీ మరి మాకైతే కాగ్నిజెంట్ పెద్ద కంపెనీయే ఓకే మెన్సి కాగ్నిజెంట్ కాగ్నిజెంట్ సొల్యూషన్స్ పెద్ద కంపెనీ చిన్నది సిటిఎస్ సిటీఎస్ కాగ్నిజెంట్ టెక్నాలజీ సొల్యూషన్స్ ఆల్రెడీ ఇక్కడ ఉన్నటువంటి కంపెనీ అది దాని ఎక్స్పెరేషన్ మనం ఒప్పించినాము ఇది వెల్కమ్ చేయాల్సింది ఒక్కటే నేను ఇందాక కదా పాప ఈర్షతోటి జీర్ణించుకోలేక ఉపసంహంతో బాధపడుతున్నటువంటి బీఆర్ఎస్ వల్ల పరిస్థితి ఎట్లుంది అని అంటే బయటికి రాలేకుండా సోషల్ మీడియాలో మాత్రమే కూతులు కుస్తున్నటువంటి పరిస్థితి బయటకు వచ్చేందుకు మాట్లాడు పొద్దున్న లేచే అబద్దాలే మీరు అబద్ధాలతోటే కదా ఆధారాలు పెట్టి కేసులు అవుతున్నాయి మీద దయచేసి మీ బుద్ధి మార్చుకోండి అంటున్నాము మీరు గతంలో భోత్స్ కంపెనీలను తీసుకొచ్చారు ఏమి చూపెట్టారు అంటే లేవు కదా మరి మేము ఈరోజు రియల్ గా మరి గతంలో కూడా స్కిల్ యూనివర్సిటీకి సంబంధించి స్కిల్ డెవలప్మెంట్ కి సంబంధించి జరిగింది కేంద్రంకి సంబంధించి కూడా ఒక ఏదది ఉంది కదా ఒకటి కేంద్రం కి సంబంధించిన స్కిల్ డెవలప్మెంట్ కి సంబంధించింది ఉంది కదా ప్రోగ్రామ్ మరి పదేళ్ళ సంది ఎవరికి స్కిల్ ఇచ్చారు ఏడకల్లు ఇచ్చారు చూపెండి మనం కేటీఆర్ ఎందుకు ఇట్లాంటి ఆలోచన చేయలేకపోయాడు నైపుణ్య సామర్థ్యం పెంపొందించేటటువంటి దాన్ని ఈరోజు ఎందుకు వాళ్ళు కాన్సన్ట్రేట్ చేయలేకపోయారు వాళ్ళు చేయలేనటువంటి పని మేము చేస్తున్నాం కాబట్టి అదే ఇట్లా కూడా చేయొచ్చా గతంలో అన్నది ఏంటన్నా ఏం చేయలేరు వీళ్ళు అమలుగా హామీలు అన్నారు వారంటీలు లేని గ్యారెంటీలు అన్నారు అసలు రుణమాఫీలు జరగవని అన్నారు ఎట్లా సాధ్యమైతే అసాధ్యమైనటువంటి గాలికి ఏదో మాట్లాడతారు వాళ్ళు వచ్చి చచ్చేది లేదన్నారు ఈరోజు అన్ని సాధ్యమవుతున్నాయా లేదా ఒకటి తర్వాత ఒకటి దయచేసి ఏంటంటే సాహేతికమైనటువంటి ఆరోపణలు ఏమైనా చేస్తే జవాబు మనం చెప్తాం లేదు అంటే ప్రజలే వాళ్ళకి చెప్తాం బోగస్ మాటలు మాట్లాడద్దు అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తాను ధన్యవాదాలు